Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఇప్పటివరకు మీకు ఏ అయితే అప్లికేషన్ ఫామ్స్ అంటే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ యొక్క వివరాలు అనేది మీకు చెప్పడం జరిగింది. మీరు చూడకున్నట్లయితే సో విట్, అదేవిధంగా ఎస్ఆర్ఎం, మణిపాల్, అమృత, అదేవిధంగా మీకు KL University, ఇటువంటి అన్ని వీడియోస్ కూడా నేను ఆల్రెడీ చేశాను. మీరు ఆ వీడియోస్ చూడకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియోస్ యొక్క వివరాలు కూడా మీరు చూసుకోవచ్చు. ఈ క్రమంలోనే కళింగ యూనివర్సిటీ, సో ఈ కళింగ యూనివర్సిటీ గురించి కూడా ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మనం అసలు ఈ KIITEE అంటే ఏంటి, సో ఇక్కడ ఏమేమి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇక్కడ ప్లేస్మెంట్స్ ఎంత వస్తుంది, ఏ లొకేషన్లో మనకి యూనివర్సిటీ ఉంది, ఫీజెస్ ఎంత ఉంటాయి, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మార్కింగ్ స్కీము, అప్లికేషన్ ఫీ ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి ఒకవేళ మనం ఈ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఈ యూనివర్సిటీ గురించి మీకు ఒక అవగాహన వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. సో కళింగ యూనివర్సిటీ వచ్చేసి మనకి ఒడిశా భువనేశ్వర్లో ఉంది అనమాట ఇది. సో ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ తీసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీన్ ర్యాంకింగ్ ఉంది. అదేవిధంగా మనకి క్యూఎస్ ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్నటువంటి కాలేజ్. సో ర్యాంకింగ్ విషయంలో అయితే మనం ఈ కాలేజీ పర్లేదని చెప్పుకోవచ్చు. అక్రిడేషన్స్ కూడా తీసుకున్నట్లయితే మనకి NAAC A plus plus accreditation ఉన్నటువంటి కాలేజ్. సో అదేవిధంగా మీకు Accreditation Board of Engineering and Technology యూఎస్ఏతో కూడా అక్రిడేషన్ పొందినటువంటి కాలేజ్. వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో కూడా six naught one to eight hundred ఉన్నటువంటి కాలేజ్ అనమాట. ర్యాంకింగ్ పరంగా తీసుకున్నట్లయితే ఇది ఇండియాలో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీస్కి దగ్గరగానే ఉన్నది. అదేవిధంగా యూనివర్సిటీ ర్యాంకింగ్ తీసుకున్నట్లయితే సిక్స్త్ ర్యాంక్ ఉందన్నమాట ఇండియాలో. కాబట్టి మంచి యూనివర్సిటీ అనే ఉద్దేశంతోనే మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఈ KIITEE entrance exams గురించి తెలుసుకున్నట్లయితే మనకి ఇక్కడ త్రీ ఫేసెస్లో జరగబోతా ఉంది. సో ఫస్ట్ ఫేజ్ వచ్చేసి మనకి last date for receipt of application form అంటే ఏప్రిల్ ఫోర్త్ వరకు మీకు ఫస్ట్ ఫేజ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా మీకు ఏప్రిల్ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ వరకు జరిగే అవకాశం ఉంది twenty twenty five. Second phase వచ్చేసి మనకి ఎయిత్ జూన్ వరకు ఉందన్నమాట ట్వంటీ ట్వంటీ ఫైవ్. సేమ్ అదే జూన్లో మీకు ఎగ్జామ్ అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. థర్డ్ ఫేజ్ అనేది కూడా మీకు సేమ్ అదే జూన్లోనే మీకు థర్టీయత్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు జూలై సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే, కొంచెం మెచ్చుకోవాల్సింది యూనివర్సిటీ ఏంటంటే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది తీసుకోవట్లేదు అనమాట. మీ అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క యూనివర్సిటీ అనేది వెయ్యి రెండు వేలు చెప్పేసి అప్లికేషన్ ఫీజు పెట్టడం అది పేరెంట్స్ మీద ఎంతో బర్డన్ అవుతా ఉందన్నమాట. బట్ ఈ యూనివర్సిటీ వాళ్ళు మాత్రం అప్లికేషన్ ఫీజు అనేది మాత్రం ఇక్కడ జీరో, మీరు రాయొచ్చు. కాకపోతే మీరు ఫేజ్ వన్నే రాయండి, ఫేజ్ టూ ఫేజ్ త్రీ కంటే. సో అది మీకు వీలైనట్లయితే చూసుకొని రాయండి అనమాట. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏందనుకున్నట్లయితే ట్వంటీ ట్వంటీ త్రీలో మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన, ట్వంటీ ఫోర్లో కంప్లీట్ చేసిన, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్స్ రాయబోతున్న మీరు అందరూ కూడా ఈ యూనివర్సిటీకి బీటెక్ ప్రోగ్రామ్స్కి ఎలిజిబుల్ అవుతారు. మీరు అయితే రెగ్యులర్గా చదివి ఉండాలన్నమాట. కరస్పాండెన్స్లో కానీ ఓపెన్లో కానీ చదివినట్లయితే ఇక్కడ ఒప్పుకునే విధంగా లేదు. Criteria, eligibility criteria sixty percent of the marks అనేది మీకు ఇంటర్మీడియట్లో మినిమం వచ్చి ఉండాలన్నమాట. సో మీ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి on or before one seven two thousand four. So on or before ఆ డేట్ వరకు మీరు జన్మించి ఉండాలన్నమాట. సో ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఇక్కడ మనం ప్లేస్మెంట్స్, ఎందుకంటే మనం అందరం కూడా చూసేది ప్లేస్మెంట్సే కాబట్టి ప్లేస్మెంట్ పరంగా తీసుకున్నట్లయితే highest package sixty three lakhs వచ్చిందని ఇవ్వడం అనేది జరిగింది. మనకి ఎక్కువ హైయెస్ట్ ప్యాకేజ్ కన్నా కానీ మనం చూడాల్సింది average package. So average package అయితే మనకి ఎయిట్ ల్యాక్స్ వరకు వచ్చింది. నియర్లీ ఫోర్ హండ్రెడ్ రిక్రూటర్స్ అనేది ఇక్కడ విజిట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా five thousand job offers, twenty plus companies, nearly twenty lakhs per annum అనేది స్టూడెంట్స్ ఇక్కడ ఆఫర్ చే చేశారని చెప్పేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ప్లేస్మెంట్ పరంగా కూడా చాలా డీసెంట్గానే ఉంది. అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా తీసుకున్నట్లయితే సో ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అనేవి చాలా బాగున్నాయి, హైఫై ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక విధంగా ఒడిశా స్టేట్లో టాప్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనం మనం అందరం కూడా చెన్నై, బెంగళూరు ఇటువైపు వెళ్తూ ఉంటాం. బట్ ఒడిశా అనగానే అటువైపు ఎవరు వెళ్ళరనమాట. బట్ ఆ ఈ కాలేజ్ వచ్చేసి మనకి ఒడిశా స్టేట్లో ఉన్నటువంటి టాప్ కాలేజ్. ఇంకొక విషయం ఏంటంటే నార్మల్గా ఏ డీమ్డ్ యూనివర్సిటీస్లో కూడా రిజర్వేషన్స్ అనేవి ఇక్కడ ఇవ్వరనమాట. కానీ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి మాత్రము సీట్స్లో కొంత రిజర్వేషన్ అనేది ఇవ్వటం అనేది జరిగిందనమాట. మీరు ఎగ్జామ్ రాయాలి, మెరిట్లో ఉండాలి, బట్ సీట్స్ ఆఫ్ రిజర్వేషన్ ఎస్సీకి అయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్, ఎస్టీకి అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి అయితే త్రీ పర్సెంటేజ్ అనేది ఇక్కడ సీట్స్ అనేది రిజర్వ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మీకు స్కాలర్షిప్స్ అనేవి కూడా మంత్లీ స్కాలర్షిప్స్ అనేవి కూడా ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు మీ మెరిట్ స్కాలర్షిప్స్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈ KIIT entrance engineering entrance ఎగ్జామ్లో టాపర్ అయితే ఉంటారో అతనికి పూర్తిగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఇవ్వడం అనేది జరిగిందనమాట.
సో ఇది రిజర్వేషన్, స్కాలర్షిప్స్ అనమాట. ఇక ముఖ్యంగా మనం ఫీజెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే సో ఫీజెస్ అనేది మాత్రం కొంచెం హై ఉందని చెప్పుకోవాలి మనం. అయితే మనకు బీటెక్ కోర్ బ్రాంచెస్ అయినటువంటి civil, electrical, mechanical, electronics, electronics and computer science, electronics and electrical engineering ఇవన్నీ కనుక తీసుకున్నట్లయితే మొత్తం ఎయిట్ సెమిస్టర్స్ ఉంటాయి మీకు. పర్ సెమిస్టర్ వచ్చేసి one lakh seventy five thousand అని కట్టాల్సి ఉంటుంది అనమాట. ఇవి కోర్ బ్రాంచెస్కి. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ అయినట్లయితే ఇక్కడ మీకు information technology, computer science engineering ఇట్లా మీకు ఇవన్నీ ఉన్నాయి మనకి బ్రాంచెస్. ఇక్కడ one lakh ninety two thousand per semester అనమాట. అంటే నియర్లీ అంటే దాదాపు మీరు nearly three lakh fifty thousand అనేది మీకు ట్యూషన్ ఫీజే అవుతా ఉంది. సో ఫీజెస్ పరంగా తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ సో కాలేజ్ అయితే ఎన్వైర్న్మెంట్ కావచ్చు, ప్లేస్మెంట్స్ కావచ్చు, ఎక్కువ నార్త్ సైడ్ నుంచి పీపుల్ ఇక్కడ ఈ కాలేజీకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో తెలుగులో చాలా తక్కువ మందే ఈ కాలేజీ గురించి చెప్పడం జరిగింది. సో ఎవరైతే మనకి రాజమండ్రి, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం అటువైపు ఉన్నవాళ్ళు చెన్నై, బెంగళూరు దూరం అయిద్ది, హైదరాబాద్ దూరం అవుతుంది అనుకున్నప్పుడు ఈ ఒడిశా భువనేశ్వర్లో ఉన్నటువంటి కాలేజీ గురించి కూడా మీరు ఆలోచించవచ్చు అనమాట. ఓకే, సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for our bright.
First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software eighth class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక వన్ అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ వన్. సర్వీస్ టూ వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది. మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నమాట.
Sorry ass D J.